పైసలు ఇస్తావా డాడీకి మరి?
అయ్య బాబోయ్, నేను ఇయ్యా.
ఇయ్యవా?
ఇయ్యా.
అరే నేనేదో మాట వరుస కన్నారా, సిగ్గనిపిస్తలేదారా నీకు? పూరి ఓ పూరి చాలే, ఫిట్నెస్ ఫ్రీక్ ఎక్కు.
నాకు పరుపొద్దు, నాకు చైరే కావాలి. చైర్ కావాలి.
హలో అండి, నమస్తే, welcome back to my video. Night 9:30 అవుతుంది. ఇప్పుడు అందరు ఇంట్లో ఏం చేస్తున్నారో ఒక రౌండ్ అప్ వేస్తాను, వీడియో మొత్తం చూసేయండి. ఏయ్ మోటు, ఫోన్ తెచ్చుకొని తింటున్నారు.
చెప్పు మమ్మీ.
చెప్పు తెచ్చావా? డాడీ చెప్పు ఫసక్క.
<laughs> అవును మమ్మీ.
పైసలు ఇస్తావా డాడీకి మరి?
అయ్య బాబోయ్, నేను ఇయ్యా.
ఇయ్యవా?
ఇయ్యా.
మరి చెప్పు కొరికినావు కదా, డాడీ ఎట్లా పోతున్నానా బయటికి?
మా డాడీని అడుగు, నన్ను అడుగుతావేంది?
మోటు అయిపోయింది, శుభ్రంగా ఉరికినాం.
మరి మనతో గట్లుంటుంది, ఏ పని చేసినా క్లియర్గా చేస్తాం.
కొరికిగా ఆడుకో, ముక్కలు చేయకు.
Okay mummy, thank you mummy. సరే ఇక ఒక పట్టు పడదాం ఇక.
అరే నేనేదో మాట వరుస కన్నారా, సిగ్గనిపిస్తలేదారా నీకు? సిగ్గనిపిస్తలేదా? సిగ్గనిపిస్తలేదా? మాట వరుసకి తెంపు అన్నా. Okay, thank you. Sorry చెప్పినావా నాకు? చిట్టి జరుగు, దాని జోలికి వెళ్ళకరా, దెబ్బలు పడతాయి నీకు. దాని జోలికి పోతే దెబ్బలు పడతాయి. బుల్లెట్ లోపల రావా? సార్ ఏంది సార్ పక్కంతా ఆగం చేసిల్లు? ఏం కావాలి? బయట ఏమో జరుగుతుంది. What puri, what ఎన్నది ఏంటిది? పూరి పూరి ఈ పూరి ఒర్రేది. అమ్మో జున్ను పాప ఏందిరా అట్ల బొబ్బును కింద? మమ్మలే
నేనే, నాకు చైర్ దొరికింది బొబ్బున్నా.
ఓహో పడుకోనరా మీ నలుగురులే ప్రశాంతంగా. పూరి నీకు చైర్ కావాలా?
మమ్మీ నాకు చైర్ కావాలి.
చైర్ బయట ఉంది, ఆగేస్తా. ఇక్కడ పరుపు ఖాళీగా ఉంది కదరా, వాడుకోరాదనరా. చోటు ఎక్కువ పైకి. పూరి పూరి ఓ పూరి అసలు దేక్తాందా ఇట్రా.
నాకు పరుపొద్దు, నాకు చైరే కావాలి.
పూరిదా పూరి కమాన్ పూరి. ఎందుకు కోరుతారో ఏమో. దారా ఎక్కు. బాబా బ్లడ్ వచ్చేసింది గీట.
ఎందుకు అరుస్తాన్రా?
పూరిదా
ఎందుకు అరుస్తారు?
దా బన్నీ ఎక్కు ఎక్కు బన్నీ.
లైట్ లేరా నాన్న, దీపు లైట్ లే.
బాబో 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 పాప పూరి రామమ్మా రా. ఈమె మాత్రం బాగా యూజ్ చేసుకుంటుంది దీన్ని. ఎక్కు
చైరేస్తే బాగుండేది.
చాలే, ఫిట్నెస్ ఫ్రీక్ ఎక్కు.
చైర్ కావాలి.
యోగా డే అయిపోయింది, ఎక్కాలే. ఓ ఓ
అందుకే నాకు చైర్ కావాలన్నా.
ఎంత ధైర్యం నిక్కి నీకు, ఎంత ధైర్యం నిక్కి.
అదే నాకు చైర్ ఉంటే అది కరుస్తుందా?
ఏయ్ జరుగు జరుగు. అమ్మా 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 లే లే. అద్ది అద్ది పూరంటే అద్ది.
పూరి వేసిండ్రా కుర్చీ, చైర్ వేసిందా పూరిరా.
పో మమ్మీ చైరేసిందా. ఇది ఎక్కడ రాణిస్తుంది? నిక్కి రాణిస్తుందా?
అదేదో ముందే చేయాలి కదా.
నిక్కి దిక్కి వీళ్ళు బాగానే ఆడతారు, తర్వాత మనం దెబ్బలు చేయలేక చావాలి. పూరిదా పూరి పూరి కమాన్ జంప్.
ఎక్కు పూరి, ఎక్కు, జంప్ పూరి, జంప్.
అది బజ్జో తలా ఒక చైరు.
Very good. ఎవరి జోలి బోకు, లేవకండి. గుడ్ గర్ల్, గుడ్ గర్ల్, నువ్వు గుడ్ గర్ల్ రా. బన్నీ పడుకోనా.
గుడ్ గర్ల్ నాన్న.
చోటు పైకి ఎక్కు నాన్న, నువ్వు
ఇంక ఆడ ఇప్పుడు ఎక్కడలే.
పైకి ఎక్కు చోటు.
సరే బాయ్.
బాయ్.
సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Till then subscribe my channel. Thank you.